నాడు స్వతంత్ర సమరంలో జైలు జీవితం గడిపిన మహోన్నత వ్యక్తి మరుపిళ్ళ చిట్టి అని పలువురు వక్తలు కొనియాడారు. సర్దార్ మరుపిళ్ళ చిట్టి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా వన్ టౌన్ కోమల విలాస్ సెంటర్లో మరుపిళ్ళ చిట్టి కేంద్ర కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, బీజేపీ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, పోతిన వెంకటేశ్వరరావు, అడ్డూరి శ్రీరామ్, ఎంఎస్ బేగ్, మరుపిళ్ళ ఉమాతిలక్, కార్పొరేటర్లు రాజేష్, అప్పాజీ, నాయకులు పెద్దబాబు, మైలవరపు దుర్గారావు పాల్గొని ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వతంత్ర ఉద్యమం కోసం తన ఆస్తులను కూడా దాన ధర్మాలు చేసిన మహనీయుడు సర్దార్ మరుపిళ్ళ చిట్టి అన్నారు. అప్పట్లో స్థాపించిన చిట్టి కేంద్ర కార్యాలయానికి మహాత్మా గాంధీజీ వంటి జాతీయ నాయకులు కూడా వచ్చి సందర్శించారని చెప్పారు. ఆయన భావాలను, త్యాగనీతిని నేటి తరం నాయకులు అలమర్చుకోవాలన్నారు. అనంతరం పేదలకు వస్త్రదానం, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు ఎంతో ఘనంగా నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలు కూడా, నాయకులందరూ కూడా విచ్చేసి ఆయనకి నివాళులర్పించడం, వారి యొక్క ఆశీస్సుల్ని, వారి యొక్క భావాల్ని మనం తీసుకెళ్ళడం జరిగింది. మరి సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారు ఈ మొట్టమొదటి కృష్ణా జిల్లాలో ఇదే హెడ్ క్వార్టర్స్, వన్ టౌన్ ఆఫీసే. కృష్ణా జిల్లా మొత్తానికి ఈ ఆఫీస్ అనేది మొట్టమొదటిసారి సంగ్రామం అనేది, స్వాతంత్ర సంగ్రామం అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. దీని తర్వాతే ఆంధ్రరత్న భవన్ కానీ ఏదైనా సరే ఇది ప్రారంభమైంది. అలాంటి స్వాతంత్ర సమరాన్ని ఆయన శంఖారావం పూరించి ఆయన ఆయదేవరి కాళేశ్వర పంతులు గారి ఆధ్వర్యంలో అందరినీ కూడా ఆయన ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక్కొక్కరిని స్వాతంత్ర సమర పోరాటాని కోసం తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఆయన ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నోసార్లు ఏదైతే ఆ రోజు స్వాతంత్ర సమరంలో పిలిచిన ప్రతి పిలుపుకి ఆయన వెళ్ళి ప్రతిసారి కూడా వాళ్ళు జైలు జీవితాలు అన్ని కూడా అనుభవించారు. వారే కాదు, వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు కూడా, వాళ్ళ భార్య గారి బ్రహ్మరామ గారు కూడా, ఆమె కూడా జైలు జీవితం అనిపించింది. ఆమె మరి గౌరమ్మ గారు నిండు గర్భిణిగా ఉండగానే ఆమెను తీసుకెళ్లి రాయవెల్లూరు జైల్లో వేయడం జరిగింది. మరి అక్కడ ఆమె కూడా ఒక ఒక సంతానాన్ని కూడా అక్కడ జయదేవ్ గారు అని ఆయన రెండో కుమారుని, రెండో కుమారుని కూడా అక్కడ జన్మించడం జరిగింది. వాళ్ళకి ఉన్న ఆస్తులు కానీ ఆ రోజుల్లో ఉన్న దాన ధర్మాల్లో కానీ వాళ్ళు పెద్ద భూస్వాములుగా ఉండేవారు. మరి అన్ని కూడా సమరం కోసం, ప్రజల సాహసాల కోసం, ప్రజల యొక్క పేద ప్రజల యొక్క మనుగడ కోసం అందరికీ ఇవ్వడం జరిగింది, పంచిపెట్టడం జరిగింది. ఈ ఉద్యమాన్ని నడిపడమే కాకుండా వారు ఈ ఈ గ్రంథ ఇక్కడ ఇక్కడ గ్రంథాలయాన్ని స్థాపించి పది మంది ఎప్పుడు కూడా ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి పెద్ద పెద్దలందరూ జాతిపిత మహాత్మా గాంధీ దగ్గర నుంచి జవహర్లాల్ నెహ్రూ నుంచి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆఫీసుని సందర్శించడం జరిగింది. మళ్ళీ అలాంటి ఇది మహోన్నతమైన శక్తి గల పీఠం ఇది ఈ ఆఫీసు. ఈ ఈ ఆఫీసును నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయినా సరే ఇంకా ఆయన స్మరించుకుంటూ మేము అందరం కూడా ఎంతో చక్కగా ఆయన జన్మదిన వేడుక వేడుకలు జరుపుకుంటూ పేద ప్రజలకి అన్నదానం, అలాగే వస్త్రదానం, అలాగే పుస్తకాల పంపిణీ, ఈ కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. అలాగే ప్రతి జ- ఇది జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేను ఇలాగా దినోత్సవాలు అన్నట్లు కూడా భారతదేశ ఏదైతే సార్వభౌత్వంగా వచ్చిన అన్ని కూడా కార్యక్రమాలను కూడా జరుపుతూ ఎంతో క్రమశిక్షణ వెళ్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయాలు పునిపుచ్చుకొని మనందరం కూడా సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి యొక్క భావాలతో ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. జోహార్ సర్దార్ మరుపిళ్ళ చిట్టి, జోహార్ సర్దార్ మరుపిళ్ళ చిట్టి.
Like, subscribe and press the bell icon for new updates.